సో ఒకటి వచ్చేసి బ్రెయిన్ స్ట్రోక్ ఉంది, హార్ట్ సంబంధించిన ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. పేషెంట్కి ఒక్క ప్రాబ్లం కాదు, ఒక మూడు డిస్ మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం ట్రాఫిక్ అయితే అయిపోయింది ఇక్కడ. ఇమీడియట్గా తొందరగా వచ్చేసాయి, వాళ్ళ వెహికల్ అయితే అక్కడ ఆగిపోయిందంట. ఇప్పుడైతే మనం ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. ఓకే బాయ్ బ్రో, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you bro, thank you very much. Hello friends, అందరికీ hi, welcome back to our channel Naga travelling. ఇప్పుడు టైం వచ్చేసి మనకు లెవెన్ అవుతుంది అనమాట నైట్. సో మా ఫ్రెండ్ కాల్ చేశాడు, ఇమీడియట్గా తొందరగా వచ్చేసాయి, వాళ్ళ వెహికల్ అయితే అక్కడ ఆగిపోయిందంట ముచ్చింతల దగ్గర. ఇప్పుడైతే మనం ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. పేషెంట్ అయితే వెంటిలేటర్ పైన ఉన్నాడు. ఫ్రెండ్స్ ఎక్కువ టైం అయితే లేదు మనకు, ఇంకా తొందరగా బయలుదేరిపోదాం, ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, కదా మనకైతే ఇప్పుడు మెయిన్ రోడ్ పైన వచ్చినాము. ఎక్కువ టైం అయితే లేదు, తొందరగా వెళ్ళిపోవాలి సైరన్ వేసుకొని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మందమల దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం మనము. ఇంకా మన ఇప్పుడు ముచ్చింతల దగ్గర అయితే వెహికల్ అయితే ఆగిందంట, అక్కడికి వెళ్తే వెళ్ళిపోతున్నాం మనము సైరన్ వేసుకొని ఇమీడియట్ గా. ఎందుకంటే పేషెంట్ వెంటిలేటర్ పైన ఉంది, చాలా సీరియస్ ఉంది, తొందరగా వెళ్ళిపోవాలి మనం ఇక్కడ నుంచి అయితే. అన్నా ఫోన్ చేసి నాకు ఫోన్ చేసిండు, వెళ్తున్నా వెళ్తున్నా ఒక పదిహేను నిమిషాలు అన్న అన్న ఉంటా, పదిహేను నిమిషాల్లో. సరే రైట్. మన వెహికల్ అయితే ఆక్సిజన్ తక్కువ ఉంది, అక్కడ వాళ్ళ దగ్గర ఉందంట, అరేంజ్ ఉన్నదంట వాళ్ళ దగ్గర. మనమైతే సరిపోతుంది, కానీ మనం మళ్ళీ కూడా మనమైతే అక్కడైతే వాళ్ళు ఇస్తామని చెప్పినారు, మనం సేఫ్ సేఫ్ సైడ్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము పిసల్బండ దగ్గర ఉన్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది ముందైతే చూడొచ్చు. మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఓఐసీ హాస్పిటల్ అయితే ఉంది, చాలా పెద్ద హాస్పిటల్ ఇక్కడ ఈ ఏరియాలో అయితే. మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకు డిఆర్డిఎల్ సిగ్నల్ అయితే వస్తుంది, డిఆర్డిఎల్ మన సర్కిల్ అయితే వస్తుంది. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది నేషనల్ హైవే కదా, బెంగళూరు హైవే కదా, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటది. ఎందుకంటే ఇంకోటి ఎయిర్పోర్ట్ రూట్ కూడా ఇదే కదా, అందుకోసం అయితే ట్రాఫిక్ అయితే బాగానే ఉంటది ఇక్కడ.
గణేష్ చంద్రగుట్ట చంద్రగుట్ట వస్తున్నా, ఫుల్ ట్రాఫిక్ ఉంది, వస్తూనే ఉన్నా కదా. మొత్తం ట్రాఫిక్ అయితే అయిపోయింది ఇక్కడ, దీనివల్లనే లేట్ అవుతుంది ఇక్కడ మనకు. ఇప్పుడే ట్రాఫిక్ లకి అయితే బయటకు వెళ్ళినాము. శ్రీశైలం లెఫ్ట్ తీసుకోవాలి బైపాస్ అయితే, ఆరంగమాట అయితే స్ట్రైట్ రూట్ వెళ్ళిపోవాలి మనం అయితే ఇక్కడ నుంచి. అయితే మనం కాటేదాన్ దగ్గరలో ఉన్నాము, ఇప్పుడు సిగ్నల్ సిగ్నల్ దగ్గరలో ఉన్నాము. స్ట్రైట్ వెళ్ళిపోతాం మనం అయితే, స్ట్రైట్ వెళ్ళిపోతాం స్ట్రైట్ గా మనం శంషాబాద్ రోడ్ అయితే వెళ్తాము. మరి లెవెన్ థర్టీ అవుతుంది, అయినా కానీ ఈ టైంలో ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనకైతే ఇంకా పదిహేను కిలోమీటర్లు చూపిస్తుంది మన మన బైపాస్ రోడ్ నుంచి అయితే, కాటేదాన్ నుంచి ఇంకా మనకు ఇరవై ఇరవై నిమిషాలు చూపిస్తుంది అన్నమాట టైము. ఇరవై నిమిషాలు అయితే టైం చూపిస్తుంది. మనం మాక్సిమం అయితే పదిహేను నిమిషాలు అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే మనకు మూడు కిలోమీటర్లు చూపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఉన్న లొకేషన్ అయితే బండి బ్రేక్ డౌన్ అయింది కదా, ఆ లొకేషన్ అయితే మనకి ఇక్కడ నుంచి మనకు ఒక మూడున్నర కిలోమీటర్లు చూపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఈ గండి గండిగూడలో ఉన్నప్పుడైతే మనము ఫుల్ ట్రాఫిక్ అనమాట. పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. నైట్ టైం కదా, నో ఎంట్రీ ఉంటుంది కదా, వెళ్ళిపోతున్నాయి అన్నమాట. నో ఎంట్రీ టైం అయితే కాదు. ఇంకా మళ్ళీ పొద్దున అయితే మనం నో ఎంట్రీ టైం అయితే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. నైట్ టైం ఏంటంటే వెహికల్స్ వెళ్ళిపోతూనే ఉంటాయి. మన ఉన్న మన ముందు ఉన్న వెహికల్ అయితే నాగాలాండ్ బండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బెంగళూరు రూట్లో అయితే ఉన్నాం. ఇప్పుడైతే గణేష్ పక్కనే ఏమైనా వస్తున్నా, రెండు కిలోమీటర్లు ఇస్తుంది. పక్కనే ఏమైనా వస్తున్నా, రెండు నిమిషాలు రెండు నిమిషాలు. సరే సరే మొదలు పెడదామా? వచ్చేసినాము.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనం పెట్రోల్ బంక్ అయితే వచ్చాము. మన వెహికల్ అయితే మూడు వేల రూపాయల డీజిల్ అయితే పోయించాము. ఎంతకైనా మంచిది, మళ్ళీ ముందు జాగ్రత్త కోసం అయితే పోయించుకున్నాం మనమైతే. నైట్ టైం కదా. మనమైతే అక్కడి నుంచి బయలుదేరి ఒక ముప్పై కిలోమీటర్ వచ్చాము. మన ముందైతే మన హైదరాబాద్ వెహికల్ అయితే వెళ్తున్నది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన పేషెంట్ అయితే మన వెహికల్లోనే ఉంది. ఇప్పుడైతే మనం జడ్చర్ల దగ్గర వచ్చాము. ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఆ చౌరస్తా నుంచి రైట్ తీసుకుంటే మనం సీదా ఒకటే రూట్ అనమాట ఇంక వెళ్ళాల్సింది. ఇక్కడ నుంచి అయితే మనకి ఇంకా నైంటీ కిలోమీటర్స్ అయితే చూపిస్తున్నది మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అక్కడ డ్రాప్ చేసాము వాళ్ళని మక్తల్ దగ్గర మన పంచలింగాల. సో ఏంటంటే అక్కడ దింపేసాము. హైదరాబాద్ నుంచి మనకైతే వన్ ఎయిటీ కిలోమీటర్స్ వచ్చింది. దాదాపు మనకు ఒక ఫైవ్ అవర్స్ జర్నీ అయిందనమాట. ఎందుకంటే సో యాక్చువల్గా మా ఫ్రెండ్ వెహికల్లో వచ్చింది. మన ముచ్చింతల దగ్గర వెహికల్ అయితే అక్కడ బ్రేక్ డౌన్ అయిందనమాట. దానివల్ల మనకైతే మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసినాడు. అప్రాక్స్ టైం వచ్చేసి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది మనకు ఆ టైంలో. Eleven o'clock sorry ten thirty call చేసిండు అనమాట. టెన్ థర్టీ కాల్ చేసి ఇట్లా నాగేష్ ఇట్లా ఇమీడియట్గా వెళ్ళాలా, మన వెహికల్ అక్కడ బ్రేక్ డౌన్ అయింది, నువ్వు కంపల్సరీ వెళ్ళిపోవాలి అక్కడికని చెప్పిండు అనమాట. సో దానికైతే మనము ఓకే అని చెప్పేసి మనమైతే ఇమీడియట్గా బయలుదేరడం జరిగింది. పేషెంట్ అయితే వెంటిలేటర్ పైన ఉన్నాడు అప్పుడు. సో అక్కడికి వచ్చాకైతే అక్కడికి వచ్చాకైతే మనము మనం మన వెహికల్ అయితే షిఫ్ట్ చేసుకున్నాము. నాతో పాటు వచ్చిన టెక్నీషియన్ అయితే మన అనిల్ బ్రో. సో ఏంటంటే పేషెంట్కి ఒక్క ప్రాబ్లం కాదు, ఒక మూడు డి మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సో ఒకటి వచ్చేసి బ్రెయిన్ స్ట్రోక్ ఉంది, హార్ట్ సంబంధించిన ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. సో రూట్ వచ్చి ఎట్లా ఉంటుందంటే మన ఇప్పుడు మహబూబ్ నగర్ జడ్చర్ల నుంచి ఆ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకొని సో ఈ రూట్ రావాలన్నమాట. మహబూబ్ నగర్ నుంచి అప్రాక్స్ ఒక ఎనభై కిలోమీటర్ అయితే రావాలన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము టీ తాగడానికి అయితే ఇక్కడ ఆగడం జరిగింది. టైం వచ్చేసి ఇప్పుడు మనకు త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది. బాగా నిద్ర వస్తుంది. కొంచెం చాయ్ తాగి మనం ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. బాబు చాయ్ ఉందా? పోయాను చాయ్ లేనా? ఏమేమి అన్న ఇది? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం గుడిగండ్ల దగ్గర ఉన్నాము. సో టీ తాగుతున్నాము అన్న ఇంకో టీ. సో ఇప్పుడే మన కర్ణాటక నుంచి ఒక బస్ అయితే వచ్చింది. ఆ బస్ అయితే ఇక్కడ ఆగడం జరిగింది. నేను ఇప్పుడు నేను ఇంకో టీ ఇప్పుడైతే మనం టీ అయితే తీసుకున్నాము, టీ తాగుతున్నాము. మక్తల్ రూట్లో ఉన్నాము ఇప్పుడైతే మనము. ఇక్కడ నుంచి మనకు మహబూబ్ నగర్ వచ్చేసి ఇంకా ఒక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. మన అనిల్ బ్రో అయితే అక్కడ టీ తాగుతున్నాడు. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనకు మహబూబ్ నగర్ వచ్చేసి పదకొండు కిలోమీటర్ ఉంది ఇంకా. సో అక్కడ నుంచి మళ్ళీ మనకు ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది జడ్చర్ల వెళ్ళ జడ్చర్ల అయితే. ఆ జడ్చర్ల ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్ తీసుకొని అలా మనము నేషనల్ హైవే ఎక్కి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఎక్కి అట్లా హైదరాబాద్ వెళ్ళిపోతాం అనమాట. మన జడ్చర్ల నుంచి మనకు హైదరాబాద్ వచ్చేసి ఒక సెవెన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓవరాల్ ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి జడ్చర్ల పదహారు కిలోమీటర్ ఉంది. అలాగే హైదరాబాద్ వచ్చేసి తొంభై ఆరు కిలోమీటర్ చూపిస్తుంది. ఒకవేళ నల్గొండ వెళ్ళాలనుకున్న వాళ్ళు వన్ సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్. ఒకవేళ మీరు కోదాడ కూడా వెళ్ళాలనుకుంటే మాత్రం two two thirty four kilometres అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగ స్ట్రైట్ వెళ్ళాలి జడ్చర్ల వెళ్ళాలంటే. ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి మనకు ఫైవ్ అవుతుంది టైము. చూడొచ్చు మన ముందైతే మన బోర్ బోర్ బండ్ అయితే మన ముందు నుంచి అయితే వెళ్తుంది. ఎండాకాలం కదా, ఈ సమ్మర్ సీజన్లో అయితే ఫుల్ అయితే నడుస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే క్లాక్ టవర్ వస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఫ్రెండ్స్ ఒకవేళ మీరు పిల్లల మరి వెళ్ళాలనుకుంటే ఒక ముందు నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అంబేద్కర్ స్టాచ్యూ ఉంది ఇక్కడ. మనకు రైల్వే స్టేషన్ అన్నమాట. ఇక్కడ దూరమే ఉంది ఇక్కడ నుంచి అయితే మనకు చూడొచ్చు. మొత్తం నైట్ టైం కదా, ఎక్కువ వెహికల్స్ అయితే ఏం రావట్లేవు. నార్మల్గా అయితే మనం మార్నింగ్ టైంలో వస్తే మాత్రం మనకైతే చాలా ఇబ్బంది అవుతుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ రూట్లో అయితే. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో అయితే మనకు మెడికల్ కాలేజ్ అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాం ఇక్కడ.
పిల్లల మరి.
ఫ్రెండ్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనకు పిల్లల మరి చెట్టు ఫ్రెండ్స్ వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి లెఫ్ట్ మనకైతే పిల్లల మరి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ వచ్చేసి లెఫ్ట్ తీసుకోవాలి ఆ బ్రిడ్జ్ కింద నుంచి. సో మనకు ఇప్పుడు జడ్చర్ల దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఆ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు హైదరాబాద్ ఈ రూట్ వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు మనం బెంగళూరు రూట్ వెళ్ళాలంటే ఇట్లా రైట్ తీసుకోవాలి. ఫోర్ ఎయిటీ సిక్స్ ఉంది మనకు హైదరాబాద్ వచ్చేసి ఎయిటీ కిలోమీటర్స్. అలా కాకుండా స్ట్రైట్ వెళ్తే మాత్రం ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది కల్వకుర్తి. సో అదనమాట. ఒకవేళ కోదాడ వెళ్ళాలనుకుంటే మాత్రం టూ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది, అది కూడా స్ట్రైట్ వెళ్ళొచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం టోల్గేట్ దగ్గర వచ్చినాము. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం టోల్గేట్ అయితే దాటినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు టైం అయితే నిద్ర బాగా వస్తుంది. ముందు ఎక్కడైనా చూసి చాయ్ అయితే తాగుదాం కొంచెం. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే మనకు మనకు హైదరాబాద్ వచ్చేసి ట్వంటీ నైన్ కిలోమీటర్స్ ఉంది. అలాగే ఆదిలాబాద్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే కాటేదానికి అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. సిటీ సిటీ లోపలికి అయితే వచ్చేసినాం. చంద్రాయనగుట్ట ఇక్కడ నుంచి వచ్చేసి మనకు ఒక ఆరు కిలోమీటర్లు ఉంది. మన ఎల్బీ నగర్ వచ్చేసి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. మొత్తానికి అయితే మన హైదరాబాద్కి రీచ్ అయిపోయినాము. ఇప్పుడు టైం వచ్చేసి మనకు సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఛాయ్ తాగుదాం అనేసి ఇక్కడ అయితే ఆగడం జరిగింది. బాగా నిద్ర వస్తుంది నాకైతే.
ఫ్రెండ్స్ మన వెహికల్లో అయితే అన్ని టైర్లు అయితే గాలి చెక్ చేయడం కోసం అయితే చెక్ చేస్తున్నాను రాడ్ తీసుకొని. మనకేంటంటే ఆ రాడ్తో అలా కొడుతుంటే మాత్రం తెలుస్తుంటుంది అనమాట. గట్టిగా ఉండి స్ట్రాంగ్ ఉంటే టంగ్ టంగ్ అని ఉంటుందేమో ఏం కాదు, మెత్తగా సౌండ్ వస్తుంది మాత్రం మనకు టైర్లో గాలి తక్కువ ఉన్నట్టు. మనకైతే డ్రైవర్ సీట్ దగ్గర ముందు టైర్ అయితే గాలి తక్కువ ఉన్నది. మనము చూద్దాం ముందుకు వెళ్ళిన తర్వాత మనమైతే గాలి అయితే కొట్టించుకునే ప్రయత్నం చేద్దాము. ఇంకోటి ఏంటంటే మన వెహికల్ కింద ఏమన్నా ఆయిల్ గుట్లా కారుతుందేమో చెక్ చేద్దాం ఒకసారి. చూసాము ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏం కారట్లేదు, ఓకే. గాయస్ ఇప్పుడే అక్కడ మొహం కడుక్కుంటున్నాను వాష్ ఏరియాలో, టీ తాగుదాం అనేసి, బాగా నిద్ర వస్తుంది కదా అందుకోసమని.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కాటేదాన్ దగ్గరలో గోరంగడ్డ దగ్గర ఉన్నాము. మెఫిల్ అంట ఇది హోటల్ పేరు. ఇక్కడైతే మనం ఇట్లా టీ తీసుకుంటున్నాము. ఓకే బాయ్ బ్రో, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. <laughs>
Thank you bro, thank you very much. Friends, మొత్తానికి అయితే మనోడైతే అక్కడ వెళ్ళిపోతున్నాడు, ఆ, అనిల్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బైరామల్గూడలో ఉన్నాము. మనమైతే ఇప్పుడు ఆ, మన ఇంటికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, చూసారు కదా మనం మన జర్నీ, మన వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.